ఈరోజు Patancheru సబ్ డివిజన్లో మన బస్టాండ్ ఎదురుగా జాతీయ రహదారి భద్రోత్సవాలు జరుపుకుంటున్నాము. ఇది ఒక నెల రోజుల వరకు మనం ప్రతి ఏటా జరుపుకునే కార్యక్రమము ఇది. ఈ యొక్క రహదారిపై ప్రయాణించే మనటువంటి ప్రయాణికులందరికీ ఈ యొక్క అవేర్నెస్ క్యాంప్ లాంటిది ఇది. మనం 1 మంత్ జరుపుకుంటాము. ఈ యొక్క రోడ్డు నియమ నిబంధనలు అందరూ పాటించడానికి అని చెప్పి, ఇటువంటి రూల్స్ తెలుసుకోవడానికి అని చెప్పి ఈ యొక్క అవగాహన దినోత్సవాలు మనము ఎవ్రీ ఇయర్ జనవరి 15 నుండి 14 ఫిబ్రవరి వరకు జరుపుకుంటున్నాము. దీనిలో ముఖ్యంగా ఈసారి స్లోగన్ రోడ్డు నిబంధనలు పాటించండి, హీరో గండి. మంచి కాషన్ ఉంది ఇది. మన తెలంగాణ ప్రభుత్వం ఆధ్వర్యంలో మనము ఈ యొక్క వారోత్సవాలు జరుపుకుంటున్నాము. దయచేసి మాసం వన్ మంత్ జరుపుకుంటున్నాము అవేర్నెస్. దయచేసి అందరూ రోడ్డు నియమ నిబంధనలు పాటించి తన ప్రాణాలను కాపాడుకోవడమే కాకుండా ఇతరులు రోడ్డుపై వెళ్తున్నటువంటి అమాయక ప్రజలను ప్రాణాలు కాపాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. అందరూ దయచేసి హెల్మెట్ పెట్టుకోవడము, నియమ నిబంధనలు పాటించడము, బెల్ట్ పెట్టుకోవడము, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకుండా వాళ్ళ తల్లిదండ్రులు కాపాడడము. మనం చూసాము, న్యూ ఇయర్ లో మనకి ఇద్దరు కాలేజీ పిల్లలు ఇక్కడ చనిపోయారు early morning new year celebration చేసుకొని. అట్లా కాకుండా పేరెంట్స్ కూడా వాళ్ళ పిల్లల్ని సక్రమ మార్గంలో ఉండేటట్టుగా వాళ్ళకి ఒక రోడ్డు నియమ నిబంధనలు ఇంట్లో తల్లిదండ్రులు, స్కూల్లో టీచర్స్ వీళ్ళందరికీ అవగాహన కల్పించాలని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. యూత్ తెలిసి తెలియని ఏజ్ లో ఒకరికొకరు ఈ మోటార్ సైకిల్ రేసింగ్ పెట్టుకోవడము, ట్రిపుల్ రైడింగ్ పోవడము, తాగిన తర్వాత డ్రైవ్ చేయడము, ఇవన్నీ జరగకుండా మనము పోలీస్ అధికారులు, ట్రాన్స్పోర్ట్ అధికారులే కాకుండా తల్లిదండ్రులు, ఆ స్కూల్లో కాలేజీలో ఉన్నటువంటి టీచర్స్, ప్రిన్సిపల్స్, లెక్చరర్స్ అందరూ కూడా పిల్లలకు ఈ విషయంలో సెన్సిటైజ్ చేయాలని చెప్పి.
మన రోడ్డు భద్రత మీద మాసోత్సవాలని చెప్పేసి జాతీయ స్థాయిలో జరగడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈ జనవరి 14 నుంచి ఫిబ్రవరి 15 నుంచి ఫిబ్రవరి 14 వరకు ఈ మాసోత్సవాలు జరుగుతాయి. ఈ మాసోత్సవాలు ఎందుకు పెడుతున్నారంటే ఒక రోజు రెండు రోజులు చేస్తే అవేర్నెస్ రాదనేది ఒక గవర్నమెంట్ కాన్సెప్ట్ తోని ప్రతి నెల నెల రోజులు చేయడం వల్ల ప్రతి డ్రైవర్ దాకా, ప్రతి పౌరుడు దాకా ఈ ఈ ఈ Awareness Programme అందాలని చెప్పేసి గవర్నమెంట్ ఇంతకుముందు వారోత్సవాలు అయ్యేది, దాన్ని ఒక మాసోత్సవాల కింద మార్చడం జరిగింది. దీంట్లో ప్రతి డిపార్ట్మెంట్ ఇన్వాల్వ్ చేయడం జరిగింది. ముఖ్యంగా పోలీసు, మరి రవాణా department, health department, industrial department, ఇలా ఎంత వీలైతే అన్ని డిపార్ట్మెంట్లు కూడా ఇన్వాల్వ్ చేసి వాళ్ళ యొక్క పాత్ర ఈ రోడ్డు భద్రత మీద ఎంత జరిగితే అంత అంత భద్రత కల్పించాలని చెప్పేసి ఈసారి జాతీయ ఉత్సవాల్లో ఈ కార్యక్రమాలను అన్ని డిపార్ట్మెంట్ కూడా ఇన్వాల్వ్ చేయడం జరిగింది. ఇంతకుముందు ఎంప్లాయీస్ ఉండేవాళ్ళు కాదు. ఈసారి ఎంప్లాయీస్ కూడా వాళ్ళ ద్వారా వాళ్ళ వాహనానికి సంబంధించినంత వరకు వాళ్ళు కూడా వాళ్ళ పిల్లలకి భద్రత కల్పించాలని చెప్పేసి ఎంప్లాయీస్ కి చెప్పమని చెప్పడం జరిగింది. దీంట్లో ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళ ద్వారా జరిగే ఫైర్ యాక్సిడెంట్ వెహికల్స్ మీద ఎట్లా అవుతాయి అట్లాగా, మళ్ళీ హాస్పిటల్స్ లో సడన్ గా డ్రైవింగ్ చేస్తూ చనిపోవడం వాళ్ళకి ఎట్లా అవుతుందని చెప్పి హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు చూసుకునేటట్టు, అంటే హెల్త్ కాన్షియస్ ఎప్పుడు చూసుకోవాలనేటట్టు వాళ్ళు, అలాగే ఏజ్ పెరిగిన వాళ్ళకి సైట్ కళ్ళజోడు పెట్టుకోవడం కానీ, బీపీ చెక్ చేయించుకోవడం కానీ, ఇటువంటివన్నీ మెడికల్ క్యాంప్ కూడా ఒకటి చేయమని చెప్పేసి జరుగుతుంది. ఇటువంటి డిఫరెంట్ డిఫరెంట్ అంటే పిల్లలు 18 సంవత్సరాల లోపు పిల్లలు నడపడం వల్ల ఎలా జరుగుతుంది యాక్సిడెంట్, దీని మీద స్కూల్స్ లో కూడా ఒక క్యాంప్ చేయడం జరుగుతుంది. అలాగే ర్యాష్ అండ్ నెగ్లిజెన్స్ కోసము ఉత్సాహంగా నడిపే కాలేజ్ పిల్లలకి కూడా వాళ్ళ కాలేజీలలో కూడా ఇటువంటి Awareness Programme కండక్ట్ చేసి ఈ ఉత్సాహంగా ఈ బండి నడపడం వల్ల ఎలా యాక్సిడెంట్ అవుతుందని చెప్పడం జరుగుతుంది. అలాగే రోడ్డు మీద డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా ఇండస్ట్రీలలో కంపెనీ దిగంగానే డ్రంక్ చేసుకుని తాగేసుకుని వెళ్ళిపోతున్నారు కాబట్టి వాళ్ళు చీకట్లో వాళ్ళకి ఏజ్ అయిపోతున్నా కూడా తాగి డ్రైవ్ చేస్తున్నారు. వాళ్ళు ఇండస్ట్రీస్ లో వెళ్ళి ఇటువంటి కార్యక్రమాలు చేయొద్దు, తాగొద్దు, తాగి బండి నడపొద్దు అని చెప్పేసి డ్రంక్ అండ్ డ్రైవ్ ప్రోగ్రామ్ కూడా చేయడం జరుగుతుంది. ఇటువంటి ప్రోగ్రామ్స్ చాలా విధాలుగా ఈ పబ్లిక్ లోకి ప్రతి మనిషి దాకా వెళ్ళాలని చెప్పేసి ఒక మాసోత్సవాలు జరగడం జరిగింది. ఇందులో ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా చాలా ఇనిషియేట్ చేసుకొని వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అవుతున్నారు కాబట్టి ప్రతి దగ్గర కూడా పబ్లిక్ కూడా వాళ్ళ గురించి విన్నవించేది ఏంటంటే సపోర్ట్ చేయండి, మీరు కూడా మారండి, మీ ద్వారా ఎవరితోనా మార్చండి అని చెప్పేసి ఈ మాసోత్సవాల ఉద్దేశము. దీన్ని మీరు అందరూ వినియోగించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా రవాణా శాఖ తరఫున.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.